గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మరో అరుదైన ఆపరేషన్ జరిగింది. ప్రకాశం జిల్లాకు చెందిన ఏసయ్య అనే పేషెంట్ గుండె జబ్బుతో గత నెలలో ఆసుపత్రిలో చేరారు. సాధారణంగా వయసు పైబడిన వారికి బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ వయసు ఉన్న కారణంగా రోగి కుటుంబ సభ్యులు బైపాస్ సర్జరీ చేయించుకునేందుకు ఆసక్తి చూపలేదు. ఈ విషయంలో గుండె జబ్బుల విభాగం వైద్యులు సుదీర్ఘంగా చర్చించి స్టంట్ వేయాలని నిర్ణయించారు. బైఫర్కేషన్ టెక్నిక్ ద్వారా 2 స్టంట్లు వేసి సర్జరీ విజయవంతం చేశారు. ఈ వివరాలను GGH superintendent doctor Ramana Yashasvi, doctor Srikanth, Buchibabu, Shivaji, Shivashankar తదితరులు మీడియాకు వెల్లడించారు. దాదాపుగా 7 లక్షల రూపాయల ఖర్చు అయ్యే సర్జరీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా చేయడం జరిగిందని చెప్పారు. పేద రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తామని తెలిపారు.
హాస్పిటల్ చరిత్రలో మరొక పేజీ కార్డియాలజీ డిపార్ట్మెంటు లిఖించింది. అదే లెఫ్ట్ మెయిన్ బైఫర్కేషన్ దగ్గర ఉన్న ఒక బ్లాక్ని జస్ట్ యాంజియోప్లాస్టీ స్టెంటింగ్ ద్వారా ఆ పేషెంట్ బైపాస్కి కష్టము, టేబుల్ మీదనే ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు ఈ స్టెంటింగ్ చేసి పేషెంట్ మన కళ్ళెదుట ఏసై అనే పేషెంట్ ప్రకాశం జిల్లా నుంచి వచ్చాడు. అతను ఎంత సివియర్ కండిషన్లో వచ్చాడంటే మ్యాసివ్ చెస్ట్ పెయిన్, అలాగే వెంటిలేటర్ మీద కూడా పెట్టాల్సి వచ్చింది కొన్ని రోజులు. అలాంటి పేషెంట్ని సర్వైవ్ చేసి అతనికి left main coronary artery bifurcation దగ్గర ఉన్న బ్లాక్ని బైపాస్ సర్జరీకి కొంచెం ఇబ్బంది అని చెప్పినప్పుడు పేషెంట్ తాలూకు వాళ్ళకి మంచిగా కౌన్సిలింగ్ చేసి, కౌన్సిలింగ్ పార్ట్ చాలా ఇంపార్టెంట్, టేబుల్ మీద ఏం అవ్వకుండా ఆ స్టెంటింగ్ ప్రొసీజర్ చేసి ఆ పేషెంట్కి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని పూర్తిగా ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవలో చేసి మన కళ్ళెదుట అతనికి మళ్ళీ వెంటిలేటర్ కానీ లేకపోతే ఏం ప్రాబ్లం లేకుండా మన కళ్ళెదుట ఆ పేషెంట్కి, వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ని సేఫ్గా వాళ్ళ చేతుల్లో పెట్టడం అనేది వాళ్ళ రోజున గొప్ప సుదినంగా నేను భావిస్తున్నాను. కార్డియాలజీ డిపార్ట్మెంట్ అందరికి కూడా నా కృతజ్ఞతలు కూడా చేశారు. ఈ కేసు ఎలా చేశాము, ఎంత రిస్క్ తీసుకున్నామని చెప్పి. సో ఇలాంటి హెరాయిక్ సర్జరీస్ చేయడానికి కార్డియాలజీ సర్జరీ, కార్డియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్విప్మెంట్స్ తోటే మనకి మళ్ళీ అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి హైయర్ ఎండ్ ఎక్విప్మెంట్ ఏమీ అవసరం లేకుండా ఇక్కడ ఉన్న వాటితోటి, ఎందుకంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి వాళ్ళకి ఆ క్యాత్ ల్యాబ్లో. సో అన్నీ వాళ్ళు అవన్నీ యూజ్ చేసి ఎన్టీఆర్ వైద్య సేవలో ఈ కేసు చేసి పెట్టి ఆ పేషెంట్ని చక్కగా సేఫ్గా ఇంటికి పంపించడం అనేది ఒక గొప్ప ఒక మంచి ప్రయత్నంగా నేను, ఎందుకంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇక్కడ మనం చేయటం, ఈ రిస్క్ తీసుకొని చెప్పడం అనేది అది గొప్ప విషయము. సో నేను డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక హెచ్ఓడి మనకి ఎక్స్ప్లెయిన్ చేశారని కానీ మన టీం అంతా ఇక్కడే ఉన్నారు, పేషెంట్ కూడా మన కళ్ళెదుటే చక్కగా సురక్షితంగా ఉన్నారు. సో వాళ్ళకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులు కూడా ఇలాంటి సందేశాలు, పాజిటివ్ సందేశాలు కనుక ప్రజలకు అందిస్తే ఈ కార్డియా
ఏసయ్య గుంటూరు అని ఒక పేషెంట్ వచ్చారండి. హార్ట్ అటాక్తోనే వచ్చారు పేషెంట్. మన దగ్గర ఛాతీ నొప్పి, తీవ్రమైన నొప్పితో వచ్చారు.
వచ్చిన రోజు 19వ తారీఖు, అంటే అక్టోబర్ 19వ తారీఖు మన దగ్గరికి వచ్చారు. యాంజియోగ్రామ్ చేసాం వాళ్ళకి. యాంజియోగ్రామ్ చేస్తే సివియర్ డిసీజ్ అనమాట. సివియర్ డిసీజ్ అంటే నార్మల్గా 3 రక్తనాళ బ్లాక్స్ ఉండొచ్చు, పంపింగ్ తక్కువ ఉండొచ్చు, అవి జనరల్గా సివియర్ డిసీజ్ అంటూ ఉంటాం. అట్లాంటి కేటగిరీలోనే ఇది చాలా పెక్యులర్ డిసీజ్, ప్రాక్సిమల్ డిసీజ్ అనమాట. లెఫ్ట్ మెయిన్ డిసీజ్ అంటాము. లెఫ్ట్ మెయిన్ డిసీజ్ అంటే ఎడం వైపు ఒక రక్తనాళం లెఫ్ట్ మెయిన్ కరోనరీ ఆర్టరీ ఉంటుంది మనకి గుండెకి వెళ్ళే దాంట్లో, కుడివైపు ఒక రక్తనాళం ఉంటుంది. సాధారణంగా లెఫ్ట్ మెయిన్ రక్తనాళం నుంచి గుండెకి 80 నుంచి 85, సాధారణంగా అందరికి యావరేజ్గా 80 to 85 ఉంటుంది. ఒక్కొక్కసారి 95 బ్లడ్ సప్లై, 95% కూడా గుండెకి అదే ప్రధాన రక్తనాళం అనమాట. సో ఆ రక్తనాళం రెండుగా విడిపోయే దగ్గర బ్లాక్స్ 90% బ్లాక్తో వచ్చారు. సో జనరల్గా ఏంటంటే అక్కడ బ్లాక్స్ ఉంటే కనుక బైపాస్ సర్జరీ చేయాలి. ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి బైపాస్ గ్రాఫ్లే వేస్తారు. లెఫ్ట్ సైడ్ 2 గ్రాఫ్లు ఉంటే, 2 మేజర్ గ్రాఫ్లు ఉంటే 2 లేకపోతే 3, చాలా అరుదుగా 4 కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి లెఫ్ట్ మెయిన్ బైఫర్కేషన్స్కి. కాకపోతే ఈ ఏజ్ తరపు నుంచి